హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చంద్రమోహన్ జైన్, భగవాన్ రజనీష్, ఓషో, ఈయన పేరు ప్రపంచం అంతా తెలుసు. కాంట్రవర్సీస్ అన్ని పక్కన పెడితే ఎవరైతే ఈయన ఆశ్రమంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక తన్మయత్వంలో ఉండేవారు, ఆనందంతో ఊగిపోయేవారు, సమాజంతో సంబంధం లేదన్నట్టు ఎగిరేవారు. అంతగా ఆయన మాటలు, ఆయన ఫిలాసఫీ, ఆయన బోధించిన మెడిటేషన్ ఇవన్నీ కూడా హెల్ప్ చేశాయి. రోజు సమాజంలో నలిగిపోతున్న మనిషికి ఎలా బ్రతకాలో దారిని చూపించాయి. చాలామంది ఆయన్ని వ్యతిరేకించిన, ఆయన్ని తిట్టిన ఒకటి మాత్రం నిజం ఉంది. ఆయన చెప్పిన మాటలు ఎంత పవర్ఫుల్గా ఉంటాయంటే విన్న ప్రతిసారి ఈ సొసైటీ మన మీద రుద్దే రూల్స్ అన్నీ ఒక్కసారిగా మాయమైపోయిన ఫీలింగ్ వస్తుంది. మన మైండ్లో మనం పెట్టుకున్న అడ్డంకులన్నీ కూడా కనుమరుగైపోయి మనకు ఎదురు లేదు అనే ఫీలింగ్ కలుగుతుంది. మన మాజీ ప్రధానమంత్రి Manmohan Singh, Buddhist master Dalai Lama, Hollywood super star Tom Cruise వరకు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఓషో పుస్తకాల ద్వారా ప్రభావితమయ్యారు. ఆ పుస్తకాల నుంచి ఓషో బోధనల్ని సింప్లిఫై చేస్తూ ఈ వీడియోలో మనం ఓషో చెప్పిన ఐదు ముఖ్యమైన జీవిత పాఠాలు నేర్చుకుందాం. The quest for self discovery. ఎప్పుడైతే మనలో ఉన్న ఈగోని మనం రియలైజ్ అవుతామో అప్పుడు ఈగోకి బలం ఉండదు. జస్ట్ అదొక పాత అలవాట్లా మారిపోతుంది. ఓషో చెప్పింది ఏంటంటే watch it, don't judge it. మనలో ఉన్న ఈగోని చూడండి, అబ్జర్వ్ చేయండి, అర్థం చేసుకోండి. అంతేగాని దాని గురించి ఆలోచించకూడదు, తప్ప లేదా ఒప్ప అని జడ్జ్ చేయకూడదు. అలా చేస్తే ఈగోకి ఇంకా బలం పెరిగిపోతుందని ఆయన చెప్తున్నారు. సో ఓషో చెప్పినట్టు observe, accept and let go. అసలు ఈగో అంటే ఏంటి? జనరల్గా ఎవరైనా కొంచెం యాటిట్యూడ్ చూపించినా, పొగరుగా మాట్లాడినా వీడికి ఈగో బాగా ఎక్కువరా అంటారు. ఆ ఈగోకి రకరకాల రూపాలు ఉంటాయి. ఎప్పుడు నేను నాది అనే ఈగో మనిషికి అటాచ్మెంట్ని, బాధని మిగులుస్తుంది. అందుకే ఓషో మీలో ఉన్న ఈగోని వదిలిపెట్టి సెల్ఫ్ డిస్కవర్ చేసుకోండి అని చెప్తారు. స్పిరిచువల్ జర్నీలో మొదటి మెట్టు ఈ సెల్ఫ్ డిస్కవరీ. అంటే మనలోకి మనం చూసుకోవడం, అంతర్ముఖంగా మనలో ఉన్న ఈగోని మర్చిపోయి మనలో ఉన్న ఇన్నర్ పీస్ అండ్ ప్యూర్ అవేర్నెస్తో బ్రతకడం. ఈ మాటకి ప్రజెంట్ సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనందరికీ లోపల ఉండే ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతత కంటే బయట ప్రపంచంలో ఉండే వస్తువులు, ఎదుటి వాళ్ళ అభిప్రాయాలు ముఖ్యమైపోయాయి. ఈ మాయ నుండి బయటికి రావడం కష్టమే, కానీ అసాధ్యమైతే కాదు. దీనికి ఓషోస్ రెమెడీ ఏంటంటే, లైఫ్ ఈజీగా ఉండాలంటే సమస్యల్లోనూ ఛాలెంజింగ్గా ఉండే సిచ్యువేషన్స్లోనూ మన దృష్టిని మార్చాలి.
దేనికైనా సరే రియాక్ట్ అవ్వకుండా అబ్జర్వ్ చేయాలి. సపోజ్ సడన్గా ట్రాఫిక్లో ఇరుక్కుంటే ఆ సిచ్యువేషన్కి చిరాకు పడకుండా మైండ్లో వచ్చే కోపాన్ని, ఇరిటేషన్ని అబ్జర్వ్ చేయండి. మీరు అనుకోవచ్చు రోడ్డు మీద ఎండలో కిలోమీటర్ల కొద్ది ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుంటే ఈ అబ్జర్వేషన్ ఎక్కడి నుంచి వస్తుంది బ్రో అని. అలా అనుకుంటే అది నిజమే. కానీ ఒక్కసారి జస్ట్ మీకు వచ్చిన ఇరిటేషన్ని బయటకు రియాక్ట్ అవ్వకుండా మైండ్లోనే అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసి దాన్ని యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసి దాన్ని వదిలేస్తున్నానని మీతో మీరు చెప్పుకోండి. అప్పుడు దాంట్లో ఉన్న మ్యాజిక్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఏమీ జడ్జ్ చేయకండి. మీకు ఎందుకు కోపం వస్తుంది, ఎవరి వల్ల కోపం వస్తుంది, ఇవన్నీ కూడా జడ్జ్ చేయకండి. మీకు కోపం వస్తుందని యాక్సెప్ట్ చేసి సిచ్యువేషన్ని స్మూత్గా మార్చుకోండి. So observe, accept and let go. ఒకవేళ అంత పాజిటివ్గా ఆలోచించడం మా వల్ల కాదు అని అంటే మీ పర్సనాలిటీకి హెల్ప్ అయ్యే ఒక మంచి పుస్తకాన్ని రికమెండ్ చేస్తాను. అదే మ్యాజిక్ ఆఫ్ పాజిటివ్ థింకింగ్. ఇది కుకు ఎఫ్ఎంలో మన తెలుగు లాంగ్వేజ్లో అవైలబుల్గా ఉంది. మీరు ట్రావెల్ చేసేటప్పుడు లేకపోతే ఉదయాన్నే వాకింగ్ చేసేటప్పుడు ఈ ఆడియో బుక్ వినండి. ఇందులో చెప్పిన టిప్స్ని పాటిస్తే ఖచ్చితంగా రోజంతా మీ మైండ్లో ఒక పాజిటివ్ థింకింగ్ ప్యాటర్న్ని మీరు అబ్జర్వ్ చేయగలుగుతారు. ఇదొక్కటే కాదు, ఇంకా ఇలాంటి personality development audio books Kuku ఎఫ్ఎంలో చాలా ఉన్నాయి. అలాగే మన Telugu geeks సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా seven days free trial offer చేస్తున్నారు. వెయ్యికి పైన ఆడియో బుక్స్ని మీరు ఫ్రీగా వినొచ్చు. డిస్క్రిప్షన్ అండ్ పిన్ కామెంట్లో లింక్ ఉంది. కుకు ఎఫ్ఎంని ట్రై చేయండి, మీ మనసుకు నచ్చింది వినండి. Embrace change and uncertainty. మనం కాదనలేని ఒక నిజం ఉంది, దాన్ని మనం ఒప్పుకుని తీరాలి. ఈ ప్రపంచంలో ఎప్పటికీ మారంది ఏదైనా ఉంది అంటే అది మార్పు ఒక్కటే. అందుకే ఓషో అంటారు, జీవితం అంటేనే ప్రవహించే సెలయేరు. ఎన్నో సర్ప్రైజులు ఉంటాయి, అసలు ఊహించని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అన్సర్టనిటీ చూసి భయపడకండి, అదొక్కటే నిజం కాబట్టి. అన్సర్టనిటీ అంటే ఏం జరుగుద్దో తెలియదని, దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఓషో మాటలు ఇప్పుడున్న జీవన విధానానికి సరిగ్గా సరిపోతాయి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ప్రపంచం ప్రతి క్షణానికి కొత్త కొత్తగా మార్పు చెందుతుంది. టెక్నాలజీ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటిది ఎంత ఫాస్ట్గా డెవలప్ అవుతున్నాయో మనకు తెలుసు. రేపేం జరగబోతుందో ఊహించడం కూడా కష్టం. అలాగే ఈరోజు జరిగిన దాన్ని అర్థం చేసుకోవడం ఇంకా కష్టం. ఇలాంటి పరిస్థితుల్లో హ్యూమన్ లైఫ్లో అన్సర్టనిటీ అనేది ముఖ్య భాగమని ఓషో మనకి గుర్తు చేస్తున్నాడు. మన కంట్రోల్లో లేని దాన్ని స్వీకరించడం, సిచ్యువేషన్ని స్వాగతించి ఓపెన్ అవ్వడం ఓషో స్టైల్. అది కెరియర్ అయినా, రిలేషన్షిప్ అయినా, పర్సనాలిటీ గ్రోత్ అయినా, ఏదైనా కానీ లైఫ్లో నెక్స్ట్ ఏమవుద్దో తెలియకపోవడం కూడా ఈ హ్యూమన్ ఎగ్జిస్టెన్స్లోని మ్యాజిక్ అని మనం తెలుసుకోవాలి. దీనికి ఓషో చెప్పిన రెమెడీ ఏంటంటే, సడన్గా లైఫ్లో ఏదైనా ట్రాజెడీ జరిగితే బాధపడటం సహజం. అయితే ఓషో పర్స్పెక్టివ్ నుంచి ఆలోచిస్తే ప్రాబ్లమ్ని కూడా ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్లా, కొత్త ఆలోచన విధానాన్ని అలవాటు చేసుకునే అవకాశంలా చూడాలి. సో నెక్స్ట్ ఎప్పుడైనా లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని కూడా ఒక ఆపర్చునిటీలా చూడండి. Embrace uncertainty because it's the truth of human life.
Next, the power of mindfulness and being present. Osho బోధనల్లో మైండ్ఫుల్నెస్కి మాత్రం ఒక ముఖ్యమైన స్థానం ఉంది. ఆయన నమ్మింది ఏంటంటే మనిషి మనసు ఎప్పుడు గతం నుంచి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక అన్నెసరీ యాంగ్జైటీ సైకిల్ని క్రియేట్ చేసుకుంటుంది, ఆ వలయంలో చిక్కుకుపోతుంది. మన థాట్స్ అన్నీ పాస్ట్ అండ్ ఫ్యూచర్లో తిరగడం వల్ల ప్రజెంట్ మూమెంట్ని మనం మిస్ అయిపోతున్నాం. ఓషో ఒక్కడే కాదు, ఎంతోమంది స్పిరిచువల్ టీచర్స్ చెప్పింది ఒకటే, ప్రజెంట్ మూమెంట్ మాత్రమే నిజం, అదే రియాలిటీ. పాస్ట్ అండ్ ఫ్యూచర్ ఈ రెండు కూడా మనం మైండ్లో క్రియేట్ చేసుకున్న ఇల్యూజన్స్. ఒకసారి మీరే మీ థాట్స్ని అనలైజ్ చేసుకోండి. ఒక గంట సేపు కనుక మీరు ఆలోచిస్తే అందులో ఎంత టైం ప్రజెంట్ మూమెంట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, ఎంత టైం మీ పాస్ట్ అండ్ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు అనేది మీరే ఒక ఎక్సర్సైజ్లా చేసి చూడండి. అసలు ఈ క్షణంలో జరుగుతున్న జీవితానికి డీప్ లెవెల్ కనెక్షన్ ఎంత ఉందో అంచనా వేసుకోండి. మన మైండ్ ఎప్పుడూ కూడా ఇంతకు ముందు చేసిన పాత తప్పుల గురించి, నెక్స్ట్ జరగబోయే డేంజర్స్ గురించి ఆలోచిస్తుందే తప్ప ఇప్పుడు చేస్తున్న పనిని ఆస్వాదించదు. సో ప్రజెంట్ మూమెంట్లో ఎలా బ్రతకాలి అనే దానికి ఓషో చెప్పిన రెమెడీ ఏంటంటే మైండ్ఫుల్నెస్ మెడిటేషన్. ఒక చోట కూర్చుని ధ్యానం చేయడం ఒక్కటే కాదు, చేసే ప్రతి పనిని మైండ్ఫుల్నెస్తో చేయడం. సపోజ్ మీరు మీ ఫ్యామిలీతో కలిసి డిన్నర్ చేస్తున్నారనుకోండి, ఒక చేత్తో తింటూ మరో చేత్తో ఫోన్ వాడటం, టీవీ చూస్తూ తినే ఆహారాన్ని ఆస్వాదించకపోవడం, ఇలాంటివన్నీ కూడా ప్రజెంట్ మూమెంట్కి మనల్ని దూరం చేస్తాయి. సో ఓషో చెప్పినట్టు నవ్వినా, బాధపడినా, ఒకరితో మాట్లాడుతున్నా, కలిసి తింటున్నా, ఏం చేస్తున్నా సరే దాన్ని మనస్ఫూర్తిగా చేయండి. ఎందుకంటే మీ ఎగ్జిస్టెన్స్ ఆ మూమెంట్లో మాత్రమే ఉంది, దాన్ని మిస్ అవ్వకండి. రోజులో కొంత సమయాన్ని డిజిటల్ డిస్ట్రాక్షన్స్ లేకుండా డిజైన్ చేసుకోండి. ఆ పర్టికులర్ టైంలో మాత్రం మీ పూర్తి అటెన్షన్, అవేర్నెస్ని బాడీ అండ్ మైండ్తో అనుసంధానం చేసుకోండి. చేసే పని మీద, చుట్టూ ఉన్న పరిసరాల మీద మైండ్ఫుల్నెస్ అవేర్నెస్ని అలవాటు చేసుకుంటే కొద్ది రోజుల్లోనే లైఫ్ ఎంతో సంతోషంగా, ప్రశాంతంగా మారిపోతుంది. Next, freedom through acceptance. Osho మాటల్లో ఎక్కువగా ప్రస్తావించింది ఏంటంటే భయం కంటే కూడా ప్రేమ గొప్పది అని. ఎందుకంటే భయంతో చేసే పనులన్నీ రెస్ట్రిక్షన్స్తో ఉంటాయి, అడ్డంకులతో ఉంటాయి. మన ట్రూ పొటెన్షియల్ బయటికి రాకుండా ఈ భయం అనేది ఒక అడ్డంకిగా మారిపోతుంది. అదే ప్రేమతో చేసే పని అయితే హాయిగా ఒక మంచి ఇన్స్పిరేషన్తో చేయొచ్చు. నిజమైన ఫ్రీడమ్ దొరికేది ప్రేమలోనే, భయంలో కాదు. సో ఈ భయాన్ని దాటి ప్రేమతో ఒక పని చేయాలి అంటే యాక్సెప్టెన్స్లో ఉండే పవర్ని మనం అర్థం చేసుకోవాలి. భయాన్ని పెంచి పోషించేది రెసిస్టెన్స్. అంటే మన మైండ్ కొత్తగా ఏదైనా ప్రాబ్లం వచ్చినా, తెలియని మార్పు వచ్చినా రెసిస్ట్ చేస్తుంది. మనలో చాలామందికి ఏవేవో డ్రీమ్స్ ఉంటాయి, కానీ వాటిని సాధించాలంటే మళ్ళీ భయం వేస్తుంది. ప్రజెంట్లో ఉన్న కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావాలంటే భయం. అన్నిటికీ కారణం రెసిస్టెన్స్. సో ఒక్కసారి భయాన్ని కూడా యాక్సెప్ట్ చేయడం మొదలు పెట్టండి. ఏదైనా సరే లవ్తో, కంపాషన్తో, ఒక జెన్యూన్ సంతోషంతో చేస్తే రిజల్ట్ ఎలా ఉన్నా ముందు పనిలో సంతోషం దొరుకుతుంది. యాక్సెప్టెన్స్ అంటే పని చేయకుండా ఏదైనా పర్లేదులే అని సరిపెట్టుకోవడం కాదు. చేసే పనిని ప్రేమిస్తూ దాని రిజల్ట్ గురించి భయపడకుండా పని చేయడం.
ప్రతిదాన్ని పక్కనోడితో పోల్చుకునే ఈ పోటీ ప్రపంచంలో ఓషో చెప్పిన ఈ మాటలు ఆథెంటిక్గా లైఫ్ని లీడ్ చేయడానికి మనకి హెల్ప్ అవుతాయి. సో భయాన్ని పోగొట్టుకోవడానికి ఓషోస్ రెమెడీ ఏంటంటే ఫియర్ బేస్డ్ వర్క్కి లవ్ బేస్డ్ వర్క్కి మధ్య తేడాని మనం గ్రహించాలి. ఎప్పుడైనా భయపడుతూ నిర్ణయం తీసుకునే ముందు గుర్తుంచుకోండి, మీకు నిజమైన సంతోషాన్ని ఇచ్చేది ఫ్రీడమ్. ఆ ఫ్రీడమ్ దొరికేది యాక్సెప్టెన్స్తోనే. అండ్ చివరిగా compassion and love as universal languages. Compassion అంటే తెలుగులో కరుణ. ఈ ఎమోషన్ని మనం తక్కువ అంచనా వేస్తాం. కానీ ఒక్కసారి ప్రపంచాన్ని, ముఖ్యంగా మన చుట్టూ ఉండే మనుషుల్ని కంపాషన్తో చూడడం మొదలు పెడితే సగానికి పైగా సమస్యలు చిటికలో సాల్వ్ అయిపోతాయి. OSHO PHILOSOPHY మొత్తం ఈ కంపాషన్ చుట్టూతోనే తిరుగుతుంది. ఓషో చెప్పేది ఏంటంటే, మీరు గనక మనస్ఫూర్తిగా మెడిటేషన్ చేస్తే ఆటోమేటిక్గా ఎంపతి పెరుగుతుంది, కంపాషన్తో బిహేవ్ చేస్తారు అని. మీరు అనొచ్చు, జాలి, దయ, కరుణ ఇలాంటివన్నీ ప్రతి మనిషిలోనూ ఉంటాయి, మళ్ళీ సెపరేట్గా వీటిని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని. నిజానికి మన మనస్సు లోపల జాలి, కరుణ లాంటివి ఉండొచ్చేమో, కానీ లైఫ్ స్టైల్లో, థింకింగ్ ప్యాటర్న్లో కంపాషన్ కనబడటం లేదు. ముఖ్యంగా ఇప్పుడున్న సోషల్ మీడియా క్రేజ్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది. నెగిటివిటీ పాజిటివిటీ కన్నా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇలాంటి డిఫరెన్సెస్లో మనందరినీ కలిపేది కంపాషన్, ఒకరి మీద ఒకరికి దయ, జాలి, కరుణ ఉండటం. అందుకే ఓషో తన ఫాలోవర్స్కి ప్రతిరోజు కంపాషన్ని ప్రాక్టీస్ చేయమని చెప్తారు. ముఖ్యంగా మెడిటేషన్ చేసేటప్పుడు మీరు ద్వేషించే వాళ్ళని, అలాగే మిమ్మల్ని ద్వేషించే వాళ్ళని గుర్తు చేసుకుని వాళ్ళని కంపాషన్తో చూడటం మొదలు పెడితే నెగిటివ్ థాట్స్ స్లోగా తగ్గిపోతాయి. ఈ కంపాషన్, అదే కరుణ చూపించడం అంటే మరీ పెద్ద పెద్ద దానాలు సాయాలు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మన నుండి చూపించే ఒక చిన్న కన్సర్న్ కానీ, జెన్యూన్ ఎంపతి కానీ ఎదుటి వ్యక్తిలో ఎంతో మార్పును తీసుకొస్తుంది. సపోజ్ బాగా బిజీగా ఫుల్ అయి ఉన్న బస్సులో పెద్దవాళ్ళకి మన సీటు ఇవ్వడం కూడా కంపాషనే. అలాగే ప్రాబ్లమ్స్లో ఉన్న ఫ్రెండ్ చెప్పే మాటల్ని ఓపిక్గా విని ధైర్యం చెప్పడం కూడా కంపాషనే. అయితే కంపాషన్ అంటే ఏమీ ఆశించకుండా చేయాలి. అంతేగాని వీడికి మనం ఇప్పుడు చేసాం, తర్వాత వీడు మనకి చేయాలి, వీడు మన గురించి అందరికీ గొప్పగా చెప్పాలి అనే ఆలోచనతో ఎప్పుడు చేయకూడదు. అలా చేస్తే అది కంపాషన్ అనిపించుకోదు, మీరు చేసేది సహాయం అనిపించుకోదు. చివరిగా చెప్పేది ఏంటంటే, ఓషో మాటలు పోటీ ప్రపంచంలో పడి నలిగిపోతున్న మనల్ని మళ్ళీ వెతుక్కోవడానికి పనికొస్తాయి. మూడు ముక్కల్లో చెప్పాలంటే ఫ్రీడమ్, లవ్ అండ్ కంపాషన్, ఈ మూడింటిని మైండ్ఫుల్నెస్ ద్వారా సాధించవచ్చు అని ఓషో బోధించారు. దానికి ఆయన ఇచ్చిన డెఫినేషన్ ఏంటంటే, you are a seed, the potential is hidden within you, let this potential become actual, that's what meditation is all about. So చూడ్డానికి విత్తనంలా చిన్నగానే ఉన్న మన మనసు లోపల అనంతమైన పవర్ దాగుంది. దాన్ని రియలైజ్ అవ్వాలంటే మెడిటేషన్ చేయాలి. సో ఇంక వీడియోని ముగించే ముందు ఒకసారి రివైజ్ చేసేద్దాం. ముందుగా the quest for self discovery. లైఫ్కి మీనింగ్ కావాలి అంటే బయట వెతకూడదు, నీ లోపల నువ్వు వెతుక్కోవాలి. అన్నిటికీ మించి జడ్జ్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు యాక్సెప్ట్ చేస్తే సిచ్యువేషన్ని స్మూత్గా మార్చుకోవచ్చు. So observe, accept and let go.
Embrace change and uncertainty. సడన్గా లైఫ్లో ఏదైనా ట్రాజడీ జరిగితే బాధపడటం సహజం. నెక్స్ట్ ఎప్పుడైనా లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని కూడా ఒక ఆపర్చునిటీలా చూడండి. Embrace uncertainty because it's the truth of human life. The power of mindfulness and being present. Mindfulness meditation అంటే ఒక చోట కూర్చుని ధ్యానం చేయడం ఒక్కటే కాదు, చేసే ప్రతి పనిని మైండ్ఫుల్నెస్తో చేయడం. చేసే పని మీద, చుట్టూ ఉన్న పరిసరాల మీద మైండ్ఫుల్ అవేర్నెస్ని అలవాటు చేసుకుంటే కొద్ది రోజుల్లోనే లైఫ్ ఎంతో సంతోషంగా, ప్రశాంతంగా మారిపోతుంది. Freedom through acceptance. Fear based వర్క్కి లవ్ బేస్డ్ వర్క్కి మధ్య తేడాని మనం గ్రహించాలి. ఎప్పుడైనా భయపడుతూ నిర్ణయం తీసుకునే ముందు గుర్తుంచుకోండి, మీకు నిజమైన సంతోషాన్ని ఇచ్చేది ఫ్రీడమ్. ఆ ఫ్రీడమ్ దొరికేది యాక్సెప్టెన్స్తో. Compassion and love as universal languages. మీరు ద్వేషించే వాళ్ళని అలాగే మిమ్మల్ని ద్వేషించే వాళ్ళని కంపాషన్తో అర్థం చేసుకుంటే నెగిటివ్ థాట్స్ స్లోగా తగ్గిపోతాయి. ఒక్కసారి ప్రపంచాన్ని, ముఖ్యంగా మన చుట్టూ ఉండే మనుషుల్ని కంపాషన్తో చూడటం మొదలు పెడితే సగానికి పైగా సమస్యలు చిటికలో సాల్వ్ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, ఈ ఓషో రూల్స్ని మీరు కూడా లైఫ్కి అప్లై చేసుకుంటారని ఆశిస్తూ ఇక్కడతో ఈ వీడియో ముగిస్తున్నాను. మీకు నచ్చిన ఓషో రూల్ ఏంటో నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.